రాష్ట్రంలో ప్రతి ఇల్లు, ప్రతి పాఠశాలలో మరుగుదొడ్లు నిర్మించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని శాసనసభాపతి కోడెల శివప్రసాదరావు అన్నారు. శ్మశాన వాటికల పునరుద్ధరణకు ఉపాధి హామీ నిధులు ఖర్చు చేస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు దాతల నిధులతో, ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిస్తామని అన్నారు. వివిధ శాఖల అధికారులతో శాసన సభాపతి కోడెల శివప్రసాదరావు సమావేశం నిర్వహించారు.
క్షేత్రస్థాయిలో చూస్తే 63% ప్రజలకి ఇండివిజువల్ లెట్రిన్స్ లేవు గ్రామాల్లో. అదే పట్టణాల్లో అయితే 7% మందికి ఇండివిజువల్ లెట్రిన్స్ లేవు. ఇది విచారకరం. ఇది మనం పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ప్రతి ఇంటికి లెట్రిన్ కట్టుకునే వాళ్ళకి గ్రామాల్లో 15,000 రూపాయలు ఇచ్చి కేవలం ఒక టాయిలెటే కాకుండా టాయిలెట్తో పాటు బాత్రూమ్ ఫెసిలిటీ కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. దీన్ని యుద్ధ ప్రాతిపదిక పైన 2019 నాటికి 53 లక్షల టాయిలెట్స్ కట్టాలి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడే ఇది స్వచ్ఛాంధ్ర పూర్తిగా గమ్యాన్ని చేరినట్టు అవుతుంది.